ఓ ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ఓం.
నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు నీళ్ళ నీటికి ప్రాణం ఉంది కాబట్టి ప్రవహిస్తున్నాయి, గాలికి ప్రాణం ఉంది కాబట్టి వీస్తుంది అట్లా చెప్పారు కదా గురూజీ. ఇప్పుడు నీళ్ళు డౌన్లోకి వెళ్ళిపోతాయి కదా మెరక నుండి పల్లానికి. అప్పుడు దానికి ప్రాణం అవసరం ఉంటుందా గురూజీ?
ప్రాణం అంటే దానికి గతినిచ్చే శక్తి. ప్రాణం అంటే ఇక్కడ దానికి ఆ శక్తి ఏదైతే గతినిచ్చే శక్తి ఉందో దాని పేరు ప్రాణం.
అంటే అవి కదలటానికి కూడా
ఇప్పుడు ఫ్యా ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతుంది, దానికి ప్రాణం ఏంటి? విద్యుత్తు, కరెంటు.
విద్యుత్. ఆ గురూజీ.
అలా ప్రాణం అంటేనే అర్థం అది. ప్రాణం అంటే జీవనం, ప్రాణ ప్రాణనే, ప్రాణ జీవనమే. జీవనం అంటే కదిలించడానికి ఉపయోగపడేది. ప్రాణం అంటేనే కదలిక, నిజానికి జీవించడం.
ఉమ్, గురు. అంటే సృష్టిలో ఏది కదలాలన్నా కూడా దానికి చేతన పదార్థాలైనా జడ పదార్థాలు.
ఇది న్యూటన్ న్యూటన్ లా న్యూటన్ లా ప్రకారం ఏంటంటే ఏదైనా ఒక జడ పదార్థం, ఒకసారి గుర్తు చేసుకోండి, జడ పదార్థము అది కదులుతుందంటే లేదా ఆగుతుందంటే బాహ్య బలం ఉండాలి, ఒకటి ఎక్స్టర్నల్ ఫోర్స్ ఉండాలి. ఎక్స్టర్నల్ ఫోర్స్ లేకపోతే అసలు అది ఆగడం కానీ కదలడం కానీ ఉండదు.
ఉమ్,
గమనంలో ఉంటే గమనంలోనే ఉంటుంది, స్థిరంగా ఉంటే స్థిరంగానే ఉంటుంది. అది Newton law, first law second law ఉంటుంది.
ఆ, ఆ, గురూజీ.
జడ పదార్థాలు తిరుగుతున్నాయి, ఇప్పుడు గ్రహాలు తిరుగుతున్నాయి, సూర్యుడు చంద్రుడు సైంటిస్ట్ కూడా ఒప్పుకుంటారు జడ పదార్థాలు అని చెప్పి. సూర్యుడు చంద్రుడు ఈ భూమి అంతా అంతా జడ పదార్థం అని ఒప్పుకుంటారు కదా.
ఆ గురూజీ.
మరి తిరుగుతున్నాయి కదా,
అవును.
వాటికి శక్తినిచ్చేది ఎవరు? కానీ మన శక్తిని ప్రాణం అన్నారు, లేదా ఆ బలాన్ని ప్రాణం అన్నారు ఇక్కడ,
ఆ గురూజీ.
లేదా ఆత్మ అన్నారు దాన్ని, దాన్ని కర్మ అన్నారు. కర్మ అంటే గతి, గతి దానికి ఆధారం ఎవరంటే ఆత్మ అన్నారు ఇక్కడ. ఈ ఉపనిషత్తులో ఆత్మ అని చెప్పినారు పేరు. ఆత్మ అంటే శక్తి అని అర్థం, బలం అని అర్థం.
శక్తి. ఆ, ఉమ్, గురూజీ.
ఈ సృష్టిలో ఏది కదలాలన్నా, ఏది నడవాలన్నా మొత్తం ఆధారం.
కదలాలన్నా, ఉండాలన్నా, ఉండాలన్నా, స్థిరంగా ఉండాలన్నా అన్నిటికీ ప్రాణం ఉండాలి, అంటే శక్తి ఉండాలి, బలం ఉండాలి, ఏదో చేతన పదార్థం చేతన పదార్థం యొక్క ప్రయత్నం ఉండాలి.
ఆధారం. హ్మ్. హ్మ్.
అది పరమాత్మన లేదా జీవాత్మన ఏదో ఒకటి.
హ్మ్. గురూజీ.
గాలి వీస్తుంది, గాలి వీస్తుందంటే కూడా దాని అర్థం గతి ఉన్నట్టే.
శరీరాన్ని నడిపి
ఆ గతిని ఎవరు ఇచ్చారు? ఇంతకుముందు వచ్చింది అగ్ని, సూర్యుని యొక్క తాపం.
పరం
సూర్యుని అగ్ని యొక్క తాపం వలన ఆ గాలికి గతి వస్తుంది, గాలి తేలిక అవుతుంది, అల్పపీడనం మాత్రం అధిక పీడనం ఏర్పడుతుంది. అధిక పీడనం అన్నప్పుడు అంటే పి దాని యొక్క ప్రెషర్ ఎక్కువైనప్పుడు, గాలి ప్రెషర్ ఎక్కువైనప్పుడు అది ఎక్కడైతే లో ఉంటుందో అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. గురూజీ.
అది మంటలు ఎక్కువ మండినప్పుడు,
ఆ! గురూజీ.
ఈ ముఖ్యంగా ఎప్పుడైతే మంటలు ఎక్కువ మండుతాయో అప్పుడు అక్కడ గాల్లో కదలిక వస్తుంది. ఎండాకాలం ముఖ్యంగా ఎండాకాలం గమనించండి, సుడిగాళ్ళు వస్తాయి.
అవును గురూజీ.
మంటలు ఎక్కువ ఎక్కువ ఇచ్చినప్పుడు, ఎక్కువ మంటలు మండినప్పుడు వస్తాయి.
హ్మ్.
అలా దాని అర్థం ఏంటి? అగ్ని, అగ్నికి ఆ శక్తిని ఇచ్చింది ఎవరు? లేదా సూర్యుని ఆ శక్తిని ఇచ్చింది ఎవరు? మనం ఇంకా లోపలికి లోపలికి వెళ్తే పరమిత పరమాత్మనే చివరికి. అలా
హ్మ్. గురూజీ. అంటే జీవాత్మ ఉంది కాబట్టి ఈ శరీరం ఎట్లయితే నడుస్తుందో, పరమాత్మ అనే శక్తి ఉంది కాబట్టి బ్రహ్మాండం అంతా కూడా నడుస్తుంది.
ఆ శరీరంలో జీవాత్మ లేదా ప్రాణం ఎలా ఉందో బ్రహ్మాండంలో ప్రాణం పరిమిత పరమాత్మ.
ప్రాణం.
బ్రహ్మాండం అనేది పరిమిత పరమాత్మ యొక్క విరాట్ శరీరం కదా.
అవును గురూజీ.
అలా
ఆ! గురూజీ. ఈరోజు అది బాగుంది గురూజీ పద్యము. పట్టు పట్టాలి.
పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టి పట్టినేని మరి పట్టి విడవరాదు, పట్టి పట్టు పట్టి విడిచుట కంటే పడిచచ్చుట మేలయ్య విశ్వదాభిరామ వినురవేమ.
పట్టు పట్టారా. ఆ! గురూజీ.
పట్టి విడుచుట కంటే పడిచచ్చుటే మేలు.
హ్మ్. కానీ ఎన్నో సంకల్పాలు చేస్తాము మరియు వదిలేస్తా ఉంటాం గురూజీ. అప్పుడంతా చచ్చిపోయినట్టేనా?
అంతే కదా. ఇక్కడ ఏమన్నారంటే అందుకే ఏకవ్రతం అన్నారు. ఒకే ఒక వ్రతం పట్టుకోవాలి, అన్ని వ్రతాలు కాదు, పన్నెండు వ్రతాలు కాదు, ఒకే ఒక వ్రతం పట్టుకోండి.
మోక్షం అనేవారు. హ్మ్.
అవన్నీ కూడా ఉపవ్రతాలు. ఉపవ్రతాలు గౌన వ్రతాలు ఉండొచ్చు కాక అది మోక్షాన్ని ఇవ్వవు.
ఆ! ఆ!
మోక్షాన్ని ఇచ్చే వ్రతం ఒకటే, ఒకే ఒక వ్రతం. తత్ప్రతిషేధార్థం ఏకతత్వాభ్యాస యోగ సూత్రం వస్తుంది. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, ఏకతత్వాభ్యాసం అన్నారు.
ఆ! గురూజీ.
భగవంతుడి గురించి ఆ తజ్జప సదర్థ భావనం అని చెప్తూ అక్కడ వ్యాధిస్తానని చెప్పిన తర్వాత మళ్ళీ వస్తుంది ఇవన్నిటికంటే ఒకటి ఒకటి పట్టుకోండి అని చెప్పేసి తత్ ప్రతిషేధార్థం అంటే ఈ విఘ్నాలన్నీ దూరం చేసుకోవాలనుకుంటే, ప్రతిషేధించాలనుకుంటే, నిషేధ నిషే నిషేధం చేయాలనుకుంటే ఏకతత్వాభ్యాసం చేయండి.
హ్మ్. గురు.
ఏకతత్వం అంటే ఏంటి, ఆ ఏకం అంటే ఏమిటి చెప్పడం జరిగింది అక్కడ. ఏకతత్వం అంటే పరమిత పరమాత్మ ఒకడే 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 కాబట్టి ఒకటే శబ్దం వేదంలో ఎక్కడైనా ఒకటే ఒకటి అనే శబ్దం వస్తే అది భగవంతునికి సంబంధం ఉంటుంది.
హ్మ్.
సయేష ఏక ఏక వృద్ధేక ఏక ఏవ, ఒకడే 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 ఏక శబ్దం ఎక్కడొచ్చినా పరమిత పరమాత్మ సంబంధం ఉంటుంది వేదంలో. మీరు ఎక్కడ చూడండి మంత్రాలలో ఏక అంటే అక్కడ పరమాత్మ గురించి వస్తుంది.
హ్మ్. గురు.
ఏకాగ్రత అంటే ఏకాగ్రత ఏకాగ్రత అంటే మనం కానీ ఏకాగ్రత అంటే పరమిత పరమాత్మ పైన మనసును నిలపడం, స్థిరం చేయడం, అది ఏకాగ్రత. లేదా ధర్మం అన్నారు. మహర్షి దయానంద సరస్వతి యొక్క వాక్యం ఉంది ఋగ్వేదాది భాష భూమికలో, ఏకాగ్రత అంటే ఏమిటి చూడండి.
హ్మ్. ఆ!
మోగ అది ముక్తి విషయంలో ఉపాసన విషయంలో వస్తుంది. ఏకాగ్రత అంటే ఏమిటో చెప్పడం జరిగింది. భగవంతుడు లేదా ధర్మం అన్నాడు. మనసును ఆ ఒకదానిపైన నిలపాలి. ఏకమైన శబ్దం భగవంతుడు సంబంధం. తత్ ప్రతిషేధార్థం ఏకతత్వాభ్యాసం చేయాలి. అంటే ఇక్కడ కూడా ఏకవ్రతం అన్నారు. ఇక్కడ ఒకే వ్రతం పట్టాలి, నాలుగు వ్రతాలు కాదు.
హ్మ్. గురూజీ.
చివరి ఈ ఐదవ బ్రాహ్మణ చివరి వచనం చూడండి, ఇరవై మూడవ వచనంలో తస్మాత్ ఏకమేవ వ్రతం చరేత్ ప్రాణ్యాత్. ఏకమేవ ఒకటే పట్టుకోవాలి,
హ్మ్. గురూజీ. ఒకే పరమాత్మ, ఒకే వ్రతం.
ఒకే ఒక వ్రతం, ఒకే వ్రతం. ఆ ఒక మాటని ఒక అంటే చాలు, ఏక అంటేనే పరమాత్మ.
ఆ! గురూజీ.
తస్మాత్ ఏకమేవ వ్రతం చరేత్ ప్రాణ్యాత్. ప్రాణ్యాత్ అంటే శ్వాస తీసుకోవడం. ప్రాణ్యాత్ చ ఏవ అపాన్యాత్ అంటే శ్వాస వదిలిపెట్టడం. చ నా ఇత్ మా పాపమా, అలా చేస్తే మృత్యు కూడా దగ్గర రాదు, పాపం అంటదు, పాపరూప మృత్యు. పాపమా మృత్యు ఆప్నవత్ నా, పాపం అంటది అంటే మృత్యు ఉండదు. ఇది యది ఊ చరేత్ సమాపిపయిషేత్. ఈ శబ్దం బాగా రాసి పెట్టుకోండి. సమాపిపయిషేత్ బట్టి సమాపనం అంత పూర్తయ్యే వరకు అది పట్టకూడదు అని కోరిక ఉండాలి. జిజీవిషలాగా, జిజ్ఞాసలాగా, పిపాసలాగా, విజిగీషలాగా ఇది సమాపిప పిపాయిష. సమాపిపయిష అంటే సమాప్తి వరకు పూర్తి చేయాలని కోరిక.
ఆ! గురూజీ.
సమాపిపయిషేత్ పట్టు పట్టరాదు పట్టు విడవరాదు అనే అర్థం వచ్చే శబ్దం ఇది.
ఆ! గురూజీ.
సమాపిపయిషేత్ జిజీవిషేత్, జీవించాలని కోరుకోవాలి, మధ్యలో పోవాలని కోరుకోకూడదు. ఎందుకు మధ్యలో పోవాలని కోరుకోకూడదు అంటే ఎందుకో చాలా తెలుసు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సత్యం అసత్యం, సత్యాన్ని తెలుసుకునే వరకు పోయేది లేదు. మానవ జన్మ వచ్చిందే దాని కొరకు. సత్యాన్ని అర్థం చేసుకుని అనుభవించాలి.
హ్మ్. గురూజీ.
ఇక్కడ వాణియే సత్యం, రూపమే సత్యం అన్నారు, ప్రాణం అమృతం అన్నారు చివరికి.
ఆ! గురూజీ.
ప్రాణో వా అమృతం నామరూపే సత్యం. ఇంకా
రోజు అంటే ఈ రోజు తీసుకోవాల్సిన వ్రతం మోక్షం.
ఏకవ్రతం, మిగతా అన్ని ఉప ఉపవ్రతాలు గౌణ వ్రతాలు అవి దీనికి సహకరించే వ్రతాలు తీసుకోవచ్చు, కానీ అసలు ఏకవ్రతం ఒకటే ఉండాలి. మోక్షం పొందాలి ఈ జన్మలోనే, ఈ శరీరంతోనే, మళ్ళీ రాకుండా ఉండాలి.
ఆ! హ్మ్. గురు
చాందోగ్య ఉపనిషత్తు సారం ఏంటి? నా చెప్పున రావర్తది.
నచ్చ పునరావృతం.
అందులో ప్రాణం ఎక్కడి నుంచి సృష్టి ఆరంభం నుంచి ఉన్నటువంటి విద్య ఎలా వచ్చింది, ఆ క్రమము, ఆ ప్రజాపతి అంత చెప్తూ, ఆ బ్రహ్మ ఋషి ప్రజాపతి అంత చెప్తూ చివరికి ఏం చెప్పినారు? గురుకులములు, గురుకులాత్ ఆచార్యత అని చెప్పినారు. ఆచరణ ద్వారా విద్యను పొంది చివరికి నచ పున పునరావర్తతే. ఆ క్రమం అంతా చివరిలో చెప్పడం జరిగింది సారమంతా. చాందోగ్య ఉపనిషత్తు చివరి వాక్యం చూడండి చివరిలో,
హ్మ్. గురూజీ.
ఏకవ్రతం ఏకమే వ్రతం చరేత్.
నమస్తే గురూజీ.
ఓ సమాపిప ఇషేత్ జిజి విషేత్.
ధన్యవాదాలు.
శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి? గట్టి పట్టుకోండి, వదిలిపెట్టకండి గమ్యం చేరే వరకు. గమ్యం చేరిన తర్వాత కూడా మరి ఇక్కడ ఒక మాట వచ్చింది, జయతి. జయించడం అంటే జయించిన తర్వాత ఆగిపోవడం కాదు, గమ్యం చేరిన తర్వాత అయిపోయిందని చెప్పేసి సోమరిగా ఉండడం కొరకు కాదు, ఇంకా ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఇంకా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. పొందిన తర్వాత పొందిన దాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలి. దాన్ని యోగక్షేమాలు అంటారు. యోగం అంటే లేని దాన్ని పొందే ప్రయత్నం చేయాలి, పొందాలి యోగం. పొందిన దాన్ని, లభించిన దాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలి, పెంచుకునే ప్రయత్నం చేయాలి. అది జయం, అది విజయం. శుభం. ఇంకా ఎవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు ఏమైనా ఉన్నాయా? ఇంటింట యజ్ఞాలు చేయండి, ముందు మీ ఇంట్లో చేసుకోండి, రోజు మీ ఇంట యజ్ఞం చేసే ప్రయత్నం చేయండి. ఉదయం అంతా దినమంతా అక్కడక్కడ యజ్ఞం చేసి వచ్చి కనీసం సాయంత్రం మళ్ళీ యజ్ఞం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ సూచన గమనించండి.
మనం బయట యజ్ఞం చేస్తున్నాం, బయట వారి కొరకు అనుకుంటున్నాం, కానీ మన కోసం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందరి ఆరోగ్యాల గురించి చూసే వైద్యుడు తన ఆరోగ్యం చూసుకోనట్టుగా అక్కడక్కడ యజ్ఞం చేసి చేసినాం కదా పుణ్యం పుణ్యం వచ్చేసింది అనుకోకండి. ఇంట్లో కూడా శుద్ధి కావాలి, ఎందుకంటే ఈ వాతావరణం అటువంటిది కాబట్టి. యజ్ఞం చేసేటప్పుడు ముఖ్యంగా నెయ్యి గమనించండి, సమిధలు గమనించండి, సామాగ్రి గమనించండి. నెయ్యిని సంస్కారం చేసుకోండి. నెయ్యి విడిగా కొద్దిగా తీసుకొని అందులో కొన్ని సుగంధ పదార్థాలు వేయండి. యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇటువంటివి. కర్పూరం వేయకండి, ముందుగానే కర్పూరం వేయడం మంచి పద్ధతి కాదు. సుగంధ పదార్థాలు చాలా ఉంటాయి, అందులో గంధ కచూర లాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత కుంకుమ పువ్వు శుద్ధమైనది దొరికితే వేయండి. ఇటువంటి సుగంధాలు వేసి మరిగించి పెట్టుకోండి. హవనం చేసేటప్పుడు దాంట్లో కలుపుకునే ప్రయత్నం చేయండి. సంస్కారం చేయాలి. సంస్కారిత ఘృతమే అంటే సంస్కారం చేసినటువంటి నెయ్యి వాడే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. సమిధలు కూడా ప్రయత్నం చేయండి. కేవలం మామిడి కాకుండా మిగతా తెల్ల జిల్లేడు ఉన్నాయి, మర్రి, మేడి, జువ్వి, మోదుగా ఇటువంటి చాలా ఉన్నాయి. మారేడు కూడా వాడవచ్చు, మారేడు సమిధలు కూడా వాడవచ్చు. చిత్రమూలం చిత్రమూలం కూడా కొంత వేసుకోవచ్చు, ఉత్తరాన్ని వేసుకోవచ్చు. ఉత్తరాన్ని ఆరబెట్టుకోండి. ఇటువంటి చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇటువంటి విషయాలు కావాలంటే ఫోన్ చేసి అడగండి. శుభం. ముగించేద్దామా?
ఓం నమస్తే జీ.
చెప్పండి.
ఈ జవ్వాది కూడా వేయొచ్చండి నెయ్యిలోని, ఇప్పుడు లవంగాలు యాలకులతో పాటు.
వేయచ్చు, ఎవరు వేయచ్చు.
ఓకే.
సుగంధాలు వేయండి. వేయడం కూడా చాలా ఉన్నాయి. ఇంకా చెంగల్వ కోస్ట్ ఉంది, చెంగల్వ కోస్ట్ కూడా వేసుకోవచ్చు. వస వస కొమ్ములు అంటారు, వస కూడా వేసుకోవచ్చు.
వస పౌడర్ వేయొచ్చా స్వామీజీ?
వేయచ్చు. వస కొమ్ములే తీసుకోండి, ముక్కలు లాంటివి తీసుకుంటే బాగుంటాయి. వస పౌడర్లో నమ్మకం ఉండదు.
అంటే యజ్ఞాలకి నెయ్యిలో నెయ్యిలో అంటున్నాను.
నెయ్యిలోనే కొద్దిగా కొద్దిగా వేసుకోవచ్చు, వస వేసుకోవచ్చు, గంధ కచూరాలు వేసుకోవచ్చు,
ఆహా ఆహా
చెంగల్వ కోస్టు వేసుకోవచ్చు, కొద్దిగా తెల్ల చందనం కూడా వేసుకోవచ్చు.
అచ్చా.
కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అని వేసి కలిపేసి మరి పెట్టుకోండి, వేడేసి పెట్టుకోండి. కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు చేసేటప్పుడు.
నామాత్రంగా హవనం చేయకండి, తెలుసుకొని చేయండి. ఈ కాలంలో ఎటువంటి వనమూలికలు వాడాలో వాడి ప్రయత్నం చేయండి. వేపాకు ఉంటే వేపాకు తులసాకులు కొంచెం నీ నీడకు ఆర ఆరబెట్టుకొని ఉంచుకోండి. వేపాకులు తులసాకులు కూడా చివరికి వేయండి. కొంత ఆవాలు, తెల్ల ఆవాలు ఉంటాయి, తెల్ల అంటే తెల్ల ఆవాలు ఉంటాయి, ఎల్లో కలర్ ఉంటాయి, తెల్ల ఆవాలు వాడండి. లేదా మామూలు ఆవాలు వాడండి, దంచి కొంచెం దంచి పెట్టుకోండి. మిరియాలు వాడండి, కొంచెం దంచి పెట్టుకోండి. కొద్దిగా ముక్కలు చేయాలి, నలుగు నలుగొట్టుకొని ఉంచుకోవాలి. మరీ నేరుగా వేసేస్తే ఎగురుతాయి, బయటకు ఎగురుతాయి. ఇటువంటి చాలా రహస్యాలు ఉన్నాయి. హవనం గురించి చాలా జాగ్రత్త ప్రయత్నం చేయాలి. శుభం. ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం శుభం.